Welcome to tarot divine messages. Dear viewers, collective తన కెరియర్లో ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఎవరైతే మీకు సెలబ్రేషన్ లేకుండా చేయాలి, మిమ్మల్ని బందీలు చేయాలి, ముందుకెళ్లకుండా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, సక్సెస్ లేకుండా చేయాలి ఇంకొక లైఫ్లో. 9 is a significant. ఈ 9 మెంబర్స్కి కెరియర్లో ముందుకెళ్ళడానికి అవకాశం లేదు. ఓకేనా? This is the confirmation అండి. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్ మీ ఆలోచనలు అమలులో పెట్టండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది కన్ఫామ్ అండి, డెస్టిన్డ్ సక్సెస్. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, నేర్చుకోవాలనుకుంటున్నారా, ట్రై చేయాలనుకుంటున్నారా, జాబ్కా, లోన్కా, బిజినెస్కా, దేని గురించి ట్రై చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, మొదలు పెట్టేయండి. మీ యొక్క ఆలోచనలో ఆ విత్తనాన్ని స్టార్ట్ చేసేయండి. ఓకేనా? భూమిలో పాతేయండి. అంటే మీరు నేర్చుకోవాలనుకుంటున్నారు, మొదలెట్టేయండి ఈరోజే. ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని చెప్తున్నారండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. No no is a significant, 8 is a significant, infinity is a significant అండి. ఇన్ఫినిటీ టైమ్స్ ఆన్ గోయింగ్ అవ్వదు. ఓకేనా? ఇన్ఫినిటీ 8 మెంబర్స్ ఏదైతే అనుకుంటున్నారో అది ముందుకి వెళ్ళదు. This is the sign అండి. Take as resonate. Thank you for watching.